అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే మోడీ గారు వెళ్తున్నారా? ఫోటో క్రేజ్ని ఏ రకంగా చూడాలి?
ఇంకే ఇప్పుడు మోదీ గారు ఆ విషయంలో ముందు నుంచి కూడా బాగా టిప్ టాప్గా ఉండడం, ఎక్కడికప్పుడు డ్రెస్సులు మార్చడం, ఇలాంటి విషయాల్లో ఆయనకు తెలియదే ఉంది. ఇంకోటేమో పీ ఫర్ ప్రచారక్ అనే ఆయన ప్రచారక్ ప్రైమ్ మినిస్టర్. ఆయన ప్రధాని కాకముందు ఆర్ఎస్ఎస్లో ఆయన పాత్ర ప్రచారక్ పాత్ర. ఆర్ఎస్ఎస్ తరఫున బీజేపీకి ప్రధాన కార్యదర్శిగా, ఆర్గనైజేషన్ కార్యదర్శిగా ఉండి అక్కడి నుంచి ఆయన గుజరాత్లో తగాదా సర్దుబాటు చేయడానికి వెళ్ళి ఎవరికి కేశుభాయ్ మెహతాకు, కేశుభాయ్ పటేల్కు, సురేష్ మెహతాకు మధ్యలో తగాదా సర్దుబాటు చేయడానికి వెళ్ళి తనే ముఖ్యమంత్రి అయిపోయి అక్కడి నుంచి ప్రధాని అయ్యారు. సో సరే, ఆయన రాజకీయ ప్రయాణం అనుకోండి. ఈ క్రమంలో ప్రచారానికి ఉన్న ప్రాధాన్యత నరేంద్ర మోదీకి తెలిసినంతగా ఏ ఒక్కరికి తెలియదు. ఆఖరుకు ఎవరు పట్టించుకోవడం లేదన్న ఆకాశవాణిని కూడా పైకి తీసుకొచ్చి మన్ కీ బాత్ అని తన మాటలు చెప్పి మళ్ళీ అవి కూడా టీవీలోనే కదా వస్తాయి.
అవును
అంటే he knows the secret of publicity, propaganda. అలాగే ముప్పై రెండు లక్షల వాట్సాప్ గ్రూపులు స్థాపించారు. వాట్సాప్ యూనివర్సిటీ అన్న మాటే వచ్చింది. ఏది మాట్లాడినా కానీ వెంటనే వెళ్ళిపోతుంది. సో ఈ క్రమంలో వర్మ రైల్వే టికెట్ల మీద చాలా అర్జెంటుగా మోదీ గారి బొమ్మతో రైల్వే టికెట్లు. అని ఇంతవరకు ఈ దేశాన్ని ఎంతమంది ప్రధానమంత్రులు పాటి పాలించారు, రైళ్ళు ఎప్పటి నుంచి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు హఠాత్తుగా రైలు టికెట్ల మీద ఆపరేషన్ సింధూర్ అని మోదీ గారి బొమ్మ పెట్టడం. ఆపరేషన్ సింధూర్ చేసింది సైనిక దళాలు, వాటికి పూర్తి సర్వాధికారాలు ఇచ్చాము, ఇవన్నీ కూడా చెప్పారు. రెండో వైపునేమో అఖిలపక్షాన్ని అన్ని పార్టీల వాళ్ళను విదేశాలకు కూడా పంపిస్తున్నారు. ఈ సమయంలో ఈ సైనిక చర్య క్రెడిట్ మొత్తం మోదీ గారి ఖాతాలో వేసుకోవడం అన్నది, దాన్ని కూడా రైల్వే టికెట్ల మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాటలో నడుస్తున్నారేమో అనిపిస్తుంది ఇంకా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి నేను మీకు చాలా స్పష్టంగా చెప్పా, ఆయనకు ఫోటో క్రేజ్ అనేది ఆయనకు చాలా తీవ్రమైన నష్టం చేసింది.
అవును
ఆఖరికి నీ మీ పొలంలో సర్వే రాళ్ల మీద నా బొమ్మ వేసుకుంటానంటే మీకు ఎలా ఉంటుంది?
అవును
అది పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు మోదీ గారికి కూడా రైల్వే టికెట్ల మీద ఎవరెవరు ఎక్కడికెక్కడికో పోతుంటారు, వాళ్ళు ఊరు చూసుకుంటూ ఉంటారు. అక్కడ మోదీ గారి బొమ్మ, అందులో ఆపరేషన్ సింధూర్ రెండు కూడా, ఫోటో ఒకటైతే ఆపరేషన్ సింధూర్ క్రెడిట్ను మొత్తం క్లెయిమ్ చేయటం కూడా రాజకీయంగా ఏ మేరకు, అది యుద్ధం జరుగుతుండగానే. ఇంకా తర్వాత ఎప్పుడో ఇప్పుడు జై జవాన్ జై కిసాన్ అన్నాడండి లాల్ బహదూర్ శాస్త్రి. కొద్ది రోజులు ప్రధానమంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రిని దేశ ప్రజలందరూ గాంధేయవాదిగా గౌరవిస్తారు.
అవును
ఎక్కడో రైల్వే ప్రమాదం జరిగితే రైల్వే మంత్రిగా బాధ్యత తీసుకొని రాజీనామా చేశారని. ఇప్పుడు ఇన్ని జరిగితే ఎవరేం బాధ్యత తీసుకోలేదు, అక్కడ ఏ ఒక్కదానికి బాధ్యత తీసుకోలేదు.
కానీ ఇది మటుకు మా ఘనత అని చెప్పి వేసుకుంటే నిజంగా దేశంలో ఒక నిరసన వస్తుంది. ఇదేముంది, ఇది ప్రచార కండూతి తప్ప ఇందులో ఏముంది? రెండవది అన్నీ కూడా చేసుకోవటం. మూడో విషయం కనుక మీరు చూస్తే వర్మ, ఇందిరాగాంధీని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇందిరాగాంధీ ఎంత గంభీరంగా చేశారు, కనీసం మూడు యుద్ధాలు ఆ కాలంలో అని ఆమెను అంటుంటే ఇందిరాగాంధీ మీద కాదు నెహ్రూ మీద కూడా దాడి చేస్తున్నారు. ఈరోజు వస్తూ వస్తూ నేను చూస్తున్నాను, శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అంటే ఇప్పుడు కేంద్ర మంత్రి, ఆ వ్యవసాయ మంత్రి, చాలా అందరు గౌరవిస్తారు. నెహ్రూ అంటే పాకిస్తాన్కు నీళ్ళు ఇవ్వడమే కాకుండా డబ్బులు కూడా ఇచ్చాడంట, డబ్బులు కూడా ఇచ్చాడంట. సార్ నెహ్రూను మీద నిందలేయటం అన్నది ఏమన్నానండి? నెహ్రూను కాంగ్రెస్ను గుర్తు చేస్తాడు కాబట్టి మోదీ కానీ బీజేపీ కానీ కాస్త పక్కన పెట్టారంటే అర్థం ఉంది. గాంధీ గారిని హత్య చేసిన గాడ్సే కూడా దేశభక్తుడే అంటే కూడా మనం అర్థం చేసుకున్నాం. అంటే గాడ్సే కూడా దేశభక్తుడే, గాంధీ కూడా దేశభక్తుడే. నెహ్రూ ఏమో పాకిస్తాన్కు ఇచ్చాడు, ఇంకొక ఆయన ఏమో పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ల తరఫున ఆ అస్సాం ఎంపీ గౌరవ్ గొగోయ్ ఆయన వెళ్ళాడు. ఇప్పుడు ఇందిరాగాంధీ, ఇలా ఒక్కొక్కరిని ఇందిరాగాంధీ అంటే అసలు బంగ్లాదేశ్ ఏర్పాటుకు అంగీకరించడమే తప్పు అని ఈయన చెప్తాడు. సో ఈ క్రమంలో నేను అంటుంది, గతంలో పాలించిన ప్రతి ప్రతి ప్రధానమంత్రిని మీరు తక్కువ చే వాజ్పేయి పేరు ఒక్కసారైనా తలిచారంటే కార్గిల్ వారు కదా, కాంగ్రెస్ వాళ్ళని పక్కన పెట్టండి సార్. కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి చాలా అత్యంత రాజనీతిజ్ఞుడు అని అందరు కీర్తించిన వాళ్ళు కదా. చంద్రబాబు నాయుడు అయితే నోరెత్తితే వాజ్పేయి అనేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు సార్ యుద్ధం జరుగుతుంటే ఒక్కసారి కూడా కార్గిల్? ఈరోజు నేను ఇద్దరు మాజీ సైనికాధికారుల యొక్క, అంటే సైనిక దళాల ప్రధానాధికారి అప్పుడున్న ఆయన, అలాగే ఈ వైమానిక దళం, వీళ్ళిద్దరు ఇంటర్వ్యూస్ ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రచురించింది. వాళ్ళు చెప్తున్నారు, ముఖ్యంగా ఈయన అప్పటి అధికారి, సైన్యాధికారి ఏమని, కార్గిల్ అప్పటి పరిస్థితులు వేరు, అప్పుడు రహస్య యుద్ధం, రహస్యంగా జిహాదీలుగా వాళ్ళు వచ్చారు, అది తెలిసేసరికి సమయమైంది, మనం కొంతవరకు జిహాదీలే అనుకున్నాము, అది అప్పటి వైఫల్యం. ఇంకోటేమో మూడు దళాలు కలిసి పనిచేయడం మొదటిసారి చాలా గొప్ప విషయం అని ఈ సై సర్వ సైనిక దళాల అధికారి చెప్తే, నౌకా దళాల అధికారి అప్పటి అధికారి, మా దగ్గర ఇప్పటి సమాచారం లేదు కానీ ఎప్పుడు మేము కలిసే పనిచేస్తున్నాం, మూడు దళాలు కలిసే పనిచేస్తాయని ఆయన చెప్తున్నారు. సో ఎప్పుడు లేనిది ఏదో జరిగినట్టు, అదేదో మోదీ గారు నడిపించినట్టు. మీరు ఆఖరికి ఇంకో విషయం చూడండి, విక్రమ్ మిశ్రీ విదేశాంగ కార్యదర్శి, ఆయన మీద ట్రోల్స్ చేశారు. కానీ ఆయన ఇప్పుడు పార్లమెంటరీ కమిటీకి బ్రీఫింగ్ ఇచ్చాడు.
ఆయన ఏమన్నారు? ట్రంప్ మే మే మాకు మేమే విరమించాము, ట్రంప్ పాత్ర ఇందులో లేదు, అమెరికా పాత్ర లేదు అని అంటున్నారు. అయితే పాకిస్తాన్ వాళ్ళే ముందుగా మనల్ని అప్రోచ్ అయ్యారని. అంటే పాకిస్తాన్ వాళ్ళు అప్రోచ్ అయితే మీరు ఒప్పేసుకున్నారా? ఇప్పుడు కనీసం ఏదో ట్రంప్ ఒత్తిడి తెచ్చాడు అది ఇది అంటే ఒక విధమైన ఇది ఉండేది. అంటే మీరు ఇంత యుద్ధం ఇంకా భూమండలం మీద లేకుండా చేస్తాము, అసలు దాని ఆచూకీ ఉండదు, మ్యాప్లోనే ఉండదు, ఇవన్నీ చెప్పిన వాళ్ళు Pak director general military operations D G M O approach అవగానే అవగానే మీరు సీజ్ ఫైర్కి ఒప్పేసుకున్నారా? ఇంకో తమాషా చెప్తాను, తమాషా కూడా కాదు ఇది, చాలా ఇబ్బందికరమైన విషయాలు. ఏంటి, మొన్న ప పద్దెనిమిదో తారీఖు నాడు ఈ చర్చలకు వారం రోజులు పది రోజులు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒకసారి చర్చిద్దామని వాళ్ళు అడిగారు. లేదు, కాల్పుల విరమణ గడువు ఏమీ లేదు, అది శాశ్వతమని మేము చెప్పామని భారతదేశం చెప్తుంది. అంటే ఎవరి జోక్యం లేకుండా మనమే పాక్ డీజీఎంఓ అడగగానే ఒప్పుకొని మళ్ళీ అది కూడా శాశ్వతమైంది. ఈరోజు అయితే కనుక వాఘా బార్డర్ అట్టారి అవి తెరిచారు. భారత బిఎస్ఎఫ్ దళాలు మామూలుగా రాకపోకలు వందనాలు ఇచ్చుకుంటారు కదా, ఇవన్నీ కూడా పునరుద్ధరించారని మంచిదే, నేను వాటిని స్వాగతిస్తాను, సాధారణ పరిస్థితులు రావాల్సిందే. ఇంత తొందరగా ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎందుకు అంత వార్ మీడియాలో కానీ ఇంకో విధంగా కానీ ఎందుకు అంత హైప్ ఇచ్చారు? నిన్న అల్ జజీరాలో ఒక పెద్ద చర్చ చేశారు. ఏమంటే media has become biggest liability of Narendra Modi అని. అంటే ఏ మీడియా ద్వారా అతిగా హైప్ ప్రచారం తీసుకోవాలని ఆయన అనుకున్నాడో ఆ media has become biggest liability for Narendra Modiji అని అల్ జజీరా వాళ్ళు చర్చ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఉన్నంతలో కొంచెం అటు ఇటు కూడా చెప్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ఏం జరిగింది, అది అంతా మీ ఆధ్వర్యంలోనే జరిగిందా, అట్లా అయితే విరమించటం కూడా మీరే విరమించారా, ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. రెండో ప్రశ్న, జరిగింది సైన్యానికి అప్పగించాము, ప్లేస్ నువ్వే చెప్పు, ఆళ్ళగడ్డ నంద్య అదేది ఇంకొకటి అని బాలకృష్ణ అన్నట్టుగా సైనిక దళాలు ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు, ఎలా అంటే అలా వాళ్ళకే ఇచ్చామని మీరు చెప్పి ఇప్పుడు మీ బొమ్మ మీద వేసుకుంటున్నారు, ఇది ఎలా అనే ఒక ప్రశ్న. మూడో పెద్ద ప్రశ్న, విక్రమ్ మిశ్రీ ఇంకో మాట కూడా చెప్పాడు, అణ్వాయుధ సమస్య ఎప్పుడన్నా మీకు వచ్చిందా ఈ క్రమంలో అంటే పాక్ అణ్వాయుధాలు వాడతానని ఎప్పుడు చెప్పలేదు అని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఒక్కసారి వర్మ చర్చలో పాల్గొంటున్న మనం వెనక్కు తిరిగి చూసుకుంటే దేశాన్ని ఏ విధంగా ఎందుకు ఎవరు ఇదంతా హైజాక్ చేశారో తెలియదు.
అవును.
దీని బాధ్యత తీసుకునే బదులు రైలు తప్పిన ప్రయాణికుల్లాగా ఉన్నామా అని ప్రయాణికులు భయం, ప్రజలు ఆందోళన చెందుతుంటే ఈ టికెట్ల మీద నా బొమ్మ వేసుకుంటాను, ఆపరేషన్ సింధూర్ అని పెట్టుకుంటాను, అందరు హడావిడిగా ఉన్నారండి. ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో రిలయన్స్ అంబానీ అప్పీల్ చేసి ఆయన తర్వాత ఏదో వెనక్కు తీసుకున్నాడు. మొన్న ఎవరో ఎమ్మెల్యే గారు దానికి ఒక పేరు పెట్టుకున్నారు. కనీసం ఒక ఇరవయో ముప్పయో పేటెంట్లు ఆపరేషన్ సింధూర్ పేరుతో.